అక్రమ కేసు నమోదు చేసిన ఎస్ఐని వెంటనే అక్రమ కేసు నమోదు చేసిన ఎస్ఐని వెంటనే.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
We want We want We want We want We want We want Advocate రక్షణ చట్టాన్ని వెంటనే అడ్వకేట్ల రక్షణ చట్టాన్ని వెంటనే అడ్వకేట్ల రక్షణ చట్టాన్ని వెంటనే అడ్వకేట్లపై జరుగుతున్న అన్యాయాలను వెంటనే
Justice. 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 అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. ఖండించాలి.
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
నరహరిపై పెట్టిన తప్పుడు కేసును వెంటనే ఎత్తివేయాలి. నరహరిపై పెట్టిన తప్పుడు కేసు వెంటనే నరహరి న్యాయవాదిపై పెట్టిన తప్పుడు కేసు వెంటనే నరహరి న్యాయవాదిపై పెట్టిన తప్పుడు కేసు వెంటనే
ఎత్తివేయాలి. ఎత్తివేయాలి. ఎత్తివేయాలి.
ఇంకా మాట్లాడిన ఎవరన్నా?
దుండంగులను కఠినంగా దుండంగులను కఠినంగా
శిక్షించాలి.
శిక్షించాలి.
We want We want
Justice. Justice.
Asifabad bar అసోసియేషన్లో గత 15 సంవత్సరాలకు పైగా న్యాయవాది వృత్తిలో సమాజానికి సేవ చేస్తున్న నరహరి గారు ఈ మధ్యనే
ఆఫీస్ ముందు మాట్లాడాలి.
వారు ఏదైతే సీనియర్ ఏదైతే లీగల్ ఎయిడ్ కౌన్సిల్గా పనిచేస్తున్నారో వారి వ్యవసాయ భూములు నంబాల ప్రాంతంలో ఉంటే కొంతమంది గుండాలు, కొంతమంది దేశద్రోహులు ఆ భూమిని కబ్జా చేస్తారని పోతే నరహరి గారు హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా తేవడం జరిగింది, పోలీసులు సివిల్ కేసుల్లో ఇన్వాల్వ్ కావద్దనే విషయంగా. అయినా కూడా రెబ్బెన పోలీస్ ఒక లైసెన్సులు గుండాగా ప్రవర్తిస్తూ ఏదైతే గుండాలకు సపోర్ట్ ఇచ్చి అక్కడ ఉన్న కొంతమంది నటోరియస్ క్రిమినల్స్ చేతతోటి వారికి తెలిసి కూడా అపోజిట్ వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిన కేసు పెట్టకుండా ఉండడం వల్ల గత 7వ తారీఖు నాడు ఏదైతే రాత్రి వేళ నరహరి గారు వాళ్ళు పోతుంటే అదే భూమికి సంబంధించిన వాళ్ళు కారం చల్లి మారణ యుద్ధాలతోటి దౌర్జన్యం చేస్తే కొంతమంది చలువతో తప్పించుకొని వెంటనే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే పోలీస్ అధికారులు వాళ్ళతో లంగాలతో గుండాలతో లుచ్చాలతో కుమ్ముకై సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్కు వ్యతిరేకంగా కూడా నరహరి గారిని 2 గంటలు ఇల్లీగల్ డిటెన్షన్ పోలీస్ స్టేషన్ పెట్టి అపోజిట్ వాళ్ళని పిలిపించి వీళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టండి అని చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు కంప్లైంట్ చేయకపోవడం వల్ల ఆసిఫాబాద్ న్యాయవాదులు, సిర్పూర్ న్యాయవాదులు విధులని బహిష్కరించి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఏదైతే న్యాయవాద సంస్థలకు బార్ అసోసియేషన్లకు పిలుపునివ్వగా ఈరోజు గోదావరిఖని నుండి అక్క అన్నలు వచ్చి మాకు మద్దతు పలకడం వల్ల ఎక్కడ లేని మాకు ధైర్యం వచ్చింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే ఈ పోరాటం ఆగది.
దౌర్జన్యం చేసి లైసెన్స్ గుండాగా వ్యవహరించిన రెబ్బెన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. అతని మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే దుండగలు ఉన్నారో వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. అదేవిధంగా అన్కండిషనల్ డిమాండ్ చేస్తున్నాం, నరహరి గారి మీద పెట్టిన అట్రాసిటీ కేసుని వెంటనే ఎత్తాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. చట్టం పెన్ను లాఠీ మా చేతులు ఉన్నాయని పోలీసులు దౌర్జన్యం చేస్తే ఊరుకోరు. కొడితే అందరు అడ్వకేట్లను కొట్టండి. కాబట్టి మేము ఇప్పుడు ఎస్పీ గారు వారు రమ్మన్నారు. వారి ఆదేశాల మేరకు, మా గౌరవనీయులైన డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఎస్పీ గారికి కలవడానికి పాదయాత్రతో పోతున్నాం. కాబట్టి దీనికి సమాజం కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్. న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అక్కడ మాట్లాడండి.